Welcome to basics news. నేను సుమలత. రాబో పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని నాగర్ కర్నూలు పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశాన్ని ఈరోజు ఆలంపూర్ నియోజకవర్గం ఆలంపూర్ చౌరస్తా ఏజీఆర్ ఫంక్షన్ హాల్లో ముఖ్య నాయకులు కార్యకర్తలతో భారీ సమావేశం ఏర్పాటు చేసి ఎన్నికల్లో ఎలా ముందుకు పోవాలో నాయకులు ప్రసంగించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ రాబోవు పార్లమెంటు ఎన్నికల్లో మనమందరం కలిసికట్టుగా పనిచేసి మన పార్లమెంటు నియోజకవర్గం నుండి ఘన విజయాన్ని సాధించాలని ఆయన కోరారు. కాంగ్రెస్ పార్టీ బీదల పార్టీ, అభివృద్ధి వైపు నడిపించే పార్టీ కనుక అందరూ కూడా పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటు వేసి ఘన విజయం సాధించాలని ఆయన అన్నారు. సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ గడిచిన పదేళ్లలో కేసీఆర్ నియంత పాలన చేసి రాష్ట్రాన్ని లూటీ చేసి కోట్ల రూపాయలు దండుకున్నారని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించారు. పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో విసుగు చెందిన రాష్ట్ర ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికార విచారణ రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో కూడా మీ అమూల్య ఓటును కాంగ్రెస్ పార్టీ గుర్తుపై వేసి కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ఈ కార్యక్రమంలో ఆబ్కారీ టూరిజం శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు, వారితో పాటు నాగర్ కర్నూలు M L A Rajesh Reddy, Achampet M L A Vamsikrishna, Kalwakurthy M L A Kasireddy Narayana Reddy, Wanaparthy M L A Megha Reddy, A I C C కార్యదర్శి మాజీ శాసనసభ్యులు doctor S A Sampath Kumar, Z P chairperson Saritha Tirupathaiah, M L C Kuchukulla Damodar Reddy, Delhi అధికార ప్రతినిధి మల్లు రవి, మాజీ M P Manda Jagannatham, South India Congress communication chairman Rajureddy, Alampur taluka అన్ని మండలాల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, ఇతర నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
విశేష అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాగర్ కర్నూలు పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలో భాగంగా అలంపూర్ నియోజకవర్గ సమావేశం ఇది. ఇది అయిపోయిన తర్వాత గౌరవ మంత్రి గారు సీనియర్ ఇచ్చినటువంటి సందేశాన్ని తీసుకుని మనం మళ్ళా మండల మండల మీటింగ్ పెడితే మండలం పోతాం. కనుక మనం మళ్ళా మళ్ళీ మాట్లాడుకుంటే ఎక్కువ విషయాలు కోరు. కానీ
భోజనాలు బంద్ చేయండి, భోజనాలు ఆపేసి.
ఇష్టారాజ్యంగా ప్రభుత్వ భూములు భూములు ఎండోమెంట్ భూములు ఆఖరి కృష్ణానదిలో లోపల కూడా అక్రమార్జన. మన గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు. ఈనాడు ఖచ్చితంగా గడచిన పది సంవత్సరాల పరిపాలన కేసీఆర్ కుటుంబ పరిపాలన చూసిన తర్వాత ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారు. కేసీఆర్ వైపు కర్రు కాల్చి వాత ఎవరికి పెట్టే వాళ్ళకే వాత పెట్టడం జరిగింది రాష్ట్రం. ఒకనాడు ధనిక రాష్ట్రం, ధనిక రాష్ట్రం అయినా కూడా ఏడు లక్షల కోట్లు అప్పు, అయినా కూడా డబుల్ బెడ్రూమ్ రాలే. నిరుద్యోగ అంటే ఏ ఒక్కటి కూడా అమలు కాలే. అంతెందుకు, తుమ్మిళ్ళ గురించి మాట్లాడలేదు. ఆనాడు నేను మంత్రిగా ఉన్నాను. పట్టుబడి వెంటబడితే మంజూరు ఇవ్వడం జరిగింది. కొంతవరకే జరిగింది తప్ప వాస్తవంగా తుంగభద్ర ద్వారా ఈ యొక్క ఆర్డీఎస్ కెనాల్కు ఎనభై రెండు వేల ఎకరాలు రావాలి సుమారు. అయితే కరెక్ట్ ఎనభై రెండు వేల ఎకరాల పైచిలుకు నీళ్ళు రావాలి. కానీ తుమ్మిళ్ళ వచ్చినా కూడా ఆయన మళ్ళీ ఇలా పదిహేను వేల ఎకరాలంటే ఎక్కువ నీళ్ళు రావడం లేదు. అంటే గడిచిన ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ ఇక్కడ ఎక్కడికి వెళ్ళలేదు. ఏ అనుమతులు లేకుండా రాయలసీమ ప్రాజెక్టు మొత్తం శ్రీశైలం ఖాళీ చేసే పద్ధతిలో ప్రాజెక్టు పూర్తి కావచ్చు. అక్కడేమో కాళేశ్వరం ప్రాజెక్టు మొదలుపెట్టి గొప్పగా మాట్లాడి లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇలా కుప్ప కూలింది వేయగల ఇలా నీళ్లు నిలుచుకునే పరిస్థితి. ఇక్కడ పాలమూరు ప్రాజెక్టు చూస్తే ఈ రోజు కూడా ఇరవై శాతం పనులు కాలేదు. అది పూర్తి చేసిన పని ఇది ఒక పప్పు చేయడం జరిగింది. అంటే అవినీతి అక్రమాలు తప్ప ఏ ఒక్కటి కూడా ముందుకు సాగలే. ఒకనాడు యూపీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు, అట్లాగే ఈ మధ్యనే భారత్ జోడో కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి రాహుల్ గాంధీ గారు ఐదు వేల సుమారు కిలోమీటర్లు కాశ్మీర్ టు కన్యాకుమారి, ఈనాడు న్యాయయాత్ర ఒక ఆరు వేల కిలోమీటర్లు దేశం మొత్తం కూడా పర్యటిస్తున్నారు. అంటే నెహ్రూ కుటుంబం, ఇందిరమ్మ కుటుంబం త్యాగాల కుటుంబం. ఇందిరాగాంధీ గారు దేశ సమగ్రత కోసం, దేశ భద్రత కోసం, సమగ్రత కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి. అలాగే రాజీవ్ గాంధీ కూడా ఆనాడు దేశ ప్ర- ప్రతిష్ట కోసం ఆనాడు ఆయన కూడా ప్రాణాలు అర్పించడం జరిగింది. కేవలం చూసా ఒక పదవుల కోసం, ఒక సర్పంచ్ పదవైనా ఒక ఎంపీటీసీ పదవైనా ఏమైనా వదులుకుంటూ వదులుకుంటారా? ప్రధానమంత్రి పదవి కాళ్ళ దగ్గరికి వచ్చినా సోనియా గాంధీ గారు పదవి చేపట్టలేదు. మొన్న రెండు వేల తొమ్మిదిలో కూడా మరొక పర్యాయం ప్రధానమంత్రి పదవి రాహుల్ గాంధీ దగ్గరకు వచ్చినా నాకు వద్దని ప్రధానమంత్రి పదవి తీసుకోలేదు. అంటే త్యాగాల కుటుంబం.